అందరికీ నమస్కారం అండి. కర్మానుసారే సంతానం. మీకు తెలుసా సంతానం రూపంలో మనకు ఎవరు పుడతారో? ఈ వీడియోలో చూసేయండి, ఎవరు పుడతారో తెలుసుకోండి. పూర్వజన్మలో చేసిన కర్మలే ఈ జన్మలో మనకు తల్లిదండ్రులు, సోదరులు మరియు సోదరీమణులు, స్నేహితులు, శత్రువులు లేక మిగిలిన బంధువుల రూపంలో దొరుకుతాయి. ఎందుకంటే మనము వీళ్ళందరికీ ఏదైనా ఇవ్వాల్సి ఉంటుంది, లేదా ఏదైనా వారి నుండి తీసుకోవాల్సి ఉంటుంది. అలానే బిడ్డల రూపంలో మన యొక్క పూర్వజన్మలో సంబంధం ఉన్నవారే ఈ జన్మలో మనకి బిడ్డలుగా పుడతారు. శాస్త్రంలో నాలుగు రకాలుగా చెప్పబడినది. అందులో ఒకటి రుణానుబంధ పుత్రుడు. మనం పూర్వజన్మలో ఎవరి నుంచి అయినా అప్పు తీసుకున్నా లేదా వారికి డబ్బు నష్టం చేకూర్చినా ఈ జన్మలో మనకి సంతానంగా పుడతారు. వారు ఈ జన్మలో రోగాల రూపంలో కానీ ఏదైనా వ్యర్థ పనుల రూపంలో కానీ మన డబ్బుని పాడు చేస్తారు. ఎంతవరకు అనగా పూర్వజన్మ రుణము తీర్చుకున్నంత వరకు. రెండవది శత్రువులు పుత్రులుగా పుట్టటం. పూర్వజన్మలోని మన శత్రువులు ఈ జన్మలో పగ తీర్చుకోవటానికి మన ఇంట్లో పుత్రులుగా జన్మించటం. పెద్దవాడైనప్పుడు తల్లిదండ్రులతో గొడవలు, కొట్లాటలు జీవితాంతం పెట్టుకుంటారు. ఏదో ఒక చిక్కు చికాకులతో మరియు చేదు జ్ఞాపకాలను మిగుల్చుతారు. పరువు నష్టం చేసి తల్లిదండ్రులను బాధలు పెట్టి సంతోషపడతారు. మూడు, బాధ్యతారాహిత్య పుత్రులు. ఈ రకమైన సంతానం తల్లిదండ్రులకి సేవ చేయరు, వారిని సుఖపెట్టరు. వారి కర్మకి వదిలేసి పెళ్లి చేసుకొని తల్లిదండ్రుల నుంచి దూరంగా వెళ్ళిపోతారు. వారు తమ తల్లిదండ్రుల్ని జీవన మరణానికి విడిచిపెట్టి మరీ వెళ్ళిపోతారు. నాలుగు, సేవక పుత్రులు. పూర్వజన్మలో ఎవరికైనా మంచిగా సేవ చేసి ఉంటే వారు ఆ సేవకి రుణము తీర్చుకోవటానికి, మీకు సేవ చేయటానికి ఈ జన్మలో పుత్రులుగా పుడతారు. మనం ఏ విత్తనం నాటితే ఆ పంట ఎలా వస్తుందో, మీరు ఏ విధంగా మీ అమ్మా నాన్నలకి సేవ చేస్తారో అదే విధంగా మీ వృద్ధాప్యంలో మీ పుత్రులు మీకు సేవ చేస్తారు. మీరు చేయకుంటే మీకు మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా మీ వృద్ధాప్యంలో ఎవరూ కూడా మీతో ఉండరు. ఇలా పుత్రులుగా మనుషులే కాదు, ఏ జీవమైనా పుత్రులుగా రావచ్చు. పూర్వం మీరు ఏదైనా గోమాతకు నిస్వార్థంగా సేవ చేసి ఉంటే ఈ జన్మలో ఆ గోమాత మీకు కొడుకుగా లేదా కూతురుగా పుట్టచ్చు. మీరు ఏదైనా గోమాతకి స్వార్థంగా సేవ చేసి పాలు ఇవ్వటం మానేయగానే ఇంటి నుంచి గెంటేస్తే అది రుణానుబంధ పుత్రులుగా మీ ఇంట్లో పుడుతుంది. మీరు ఏదైనా మూగజీవులను బాధించినట్లయితే శత్రు సంతానంగా మీ ఇంట్లో పుడుతుంది. అందుకే జీవితంలో ఎవరి పట్ల చెడ్డగా ప్రవర్తించొద్దు. ప్రకృతి నియమాలను అనుసరించి ఈ జన్మ లేదా మరుజన్మలో వంద శాతం అధికముగా అనుభవించాల్సి ఉంటుంది. అందుకే ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఒక రూపాయి ఇస్తే మీరు మీ తలరాతలో వంద రూపాయలు జమ చేసుకున్నట్లు. ఎవరి దగ్గరైనా ఒక రూపాయి కొట్టేసినా వంద రూపాయలను మీరు తిరిగి ఏదో ఒక జన్మలో తిరిగి తీర్చాల్సి ఉంటుంది. మీరు మీతో ఏమీ తీసుకురాలేదు.
ఏమీ తీసుకొని పోరు. ఇప్పటిదాకా చనిపోయిన వారు డబ్బు బంగారం వారితో తీసుకొని పోలేదు. వారి డబ్బు బ్యాంకులో పడి ఉన్నాయి. వాళ్ళు ప్రయాసపడి సంపాదించినదంతా వ్యర్థమే. మీ తర్వాత సంతానం మంచి సద్గుణపరుడు అయితే వాడి జీవితం కోసం వాడే సంపాదించుకుంటాడు. చెడ్డవాడు లేదా పనికిరాని వాడు అయితే మీరు ఎంత సంపాదించి ఇచ్చినప్పటికీ కూడా కొన్ని రోజుల్లోనే పాడు చేసి మొత్తం ఖర్చు చేసి కూర్చుంటాడు. నా, నేను, నాది అనే మొత్తం ధనం ఇక్కడికిక్కడే ఉంటుంది. ఏదీ నీతో రాదు. నువ్వు చేసిన పనులు మాత్రమే నీకు తోడుగా నీతో వస్తాయి. అవి మంచి పనులు అయినా చెడ్డ పనులు అయినా. మంచి పనులు చేసి ప్రతి జన్మ మంచి జన్మ పొందండి. ఈ వీడియోలో విన్నారు కదండి, పూర్వజన్మ కర్మలను అనుసరించి ఈ జన్మలో మనకి ఎటువంటి బంధాలు పుత్రులు పుడతారు అనేది. సర్వేజన సుఖినోభవంతండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరు మరియు షేర్ చేసి లైక్ చేయగలరు. ధన్యవాదములు.